నమస్తే అందరికీ కూడా. ఇది గుంటూరు నెహ్రూ నగర్ 7th line ఈ రావుల సంఘం ఎంబీ ఫ్యాషన్స్ అండి.
నమస్తే అన్న.
ఈ రోజు అయితే మనం తీసుకొచ్చేసాం 2D zari అనేది తీసుకొచ్చేసాం. అది స్మూత్ ఉంటుంది, రఫ్గా ఉండదు.
2D zari చీరలు మన MB ఫ్యాషన్స్ నుంచి 6th video సందర్భంగా మీకు ఇస్తున్నటువంటి కలెక్షన్ అనమాట.
2D zari శారీస్లో ఇది కూడా బయట మార్కెట్ రేట్ వచ్చేసరికి 650 ఉంది.
ఓకేనా?
అంటే ఇప్పుడు మన కస్టమర్స్ దీన్ని వచ్చేసరికి అందరూ ఆషాఢం ఆఫరు, శ్రావణం ఆఫర్లు ఇలా అడుగుతూ ఉంటారు కాబట్టి షోరూములకి వెళ్ళటం కాదు, మన దగ్గర కొనే గుంటూరు నెహ్రూ నగర్ 7th line ఉన్నటువంటి ఎంబీ ఫ్యాషన్స్ లో కొనే కస్టమర్స్ కూడా అస్సలు సిస్సలైన ఆషాఢం ధరలకి వాళ్ళు ఇచ్చేలాగా ఉండాలని ఇవన్నీ కూడా మనం ఈసారి ఏరి కోరి అంటే చాలా అంటే ఏరి కోరి చాలా తక్కువ రేటుకి ఇవ్వాలని.
అవునవును.
అట్లానే వీళ్ళు కూడా ఇది మా ఆఫర్ కాదు, మీ ఆఫర్, మీరు ఇచ్చే ఆఫర్, ఇది కస్టమర్స్ వాళ్ళు వాళ్ళ కస్టమర్స్కి ఇచ్చుకునే ఆఫర్ అయితే మనం తీసుకొచ్చేసాం.
కస్టమర్స్ ఆఫరా? ఓకేనా? ఓ ఓకే ఓకే.
ఇది 650 రూపాయలు బయట మార్కెట్ రేట్ ఉంది. రేటు చూసారా ఎంత తక్కువ చెప్తున్నాను ఒక్కసారి, కేవలం 335 రూపాయలు.
కేవలం 335 రూపాయలు.
నమ్మటం లేదు కదా, కానీ నిజం.
నిజంగా నమ్మడానికి కొంచెం ఆశ్చర్యంగానే ఉందండి. ఎందుకంటే ఇలాంటి సారీస్, ఇంత వీవింగ్ ఉన్నటువంటి సారీస్ అండ్ కస్టమర్లకి డబుల్ ప్రాఫిట్ వచ్చే సారీస్ కేవలం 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 335 రూపాయలు అంటే నమ్మడం కొంచెం కష్టమేనండి. మరి అట్లుంటుంది మరి మనతోని. అస్సలు ఈ ఛాన్స్ని అయితే ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది అన్న. ఒక్క సారీకి మనం బ్లౌజ్ చూపించేద్దామన్నా.
అట్లానే బ్లౌజ్ కూడా ఒకసారి నేను బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి హ్యాండ్స్, అట్లానే బ్యాక్ సైడ్ బాడీ అంతా కూడా బుటీస్ వస్తుంది.
ఓ హ్యాండ్స్కి బుట్టి వస్తుందన్నమాట.
ఇందులో సిల్వర్ ఉంది, అట్లానే gold zari, silver zari. ఇది 2D zari, 2D zari quality అయితే చాలా బాగుంటుంది.
Silver zari, 2D zari అంటారు. ఇది సిల్వర్ గోల్డ్ కాకుండా మనకి సెల్ఫ్ లాగా, ఇలా మనకి కాంట్రాస్ట్ లాగా, బార్డర్ కలర్ లాగా, అలా 2D zari special saris అనమాట. Special collection and special rate and special zari చీరలు అనమాట.
చాలా రేటు స్పెషల్కి మించి అంతకు మించి రేట్లు, మనకు మించి రేటు తక్కువ ఎవరెవరు, మేము మార్కెట్ రేట్ కన్నా కూడా చాలా తక్కువ ఇస్తాం. అట్లానే ఇది ఆఫర్ ఏంటంటే అసలైన సిసలైన ఆషాఢం ఆఫర్, అట్లానే రాబోయే శ్రావణం ఆఫర్ మీరు ఇస్తారు, మేము ఇవ్వటం కాదు, మీరు మీ కస్టమర్స్కి ఇస్తారు.
వావ్, మేము దగ్గరుండి మీ కస్టమర్లకి మీ చేత ఇప్పిస్తున్నటువంటి బిగ్గెస్ట్ ఆఫర్ ఇలా ఎవరు ఇప్పించారు కదా.
అందుకే నేను చెప్తున్నాను, ఇది మా ఆఫర్ కాదు, మీ ఆఫర్.
నిజంగానే ఎంబీ ఫ్యాషన్స్ వారి థాట్ చాలా బాగుంది.
ఇది
రియల్లీ రియల్లీ నైస్ అన్నమాట. నిజం నిజం అన్న చెప్పండి అన్న.
ఇంకొకటి మేడం, మన దగ్గర 4300 పీసులు అయితే ఉన్నవి. బండిల్కి వచ్చేసరికి 20 పీసులు, బండిల్ టు బండిల్ తీసుకోవాలి. 20 పీసులు 20 పీసులు తీసుకోవాలి. అంటే వచ్చిన కలర్ అయితే మనకి రాదు, డిజైన్లు వేరు వేరు సపరేట్ సపరేట్గా ఉంటాయి. అట్లానే
4K pieces పైన ఉన్నాయన్నా.
4300 పీసెస్ మన లాస్ట్ జామ్దాని ఇచ్చాం కదా, అది 5800 పీసులు.
అదే అదే.
ఆ రోజు నేను వీడియోలో కూడా చెప్పాను, 2 డేస్లో అమ్మేసాం అవి. మళ్ళీ ఇంకో వీడియో ఇంకో ఛానల్కి ఇచ్చాము, మళ్ళీ ఆపేసేయండి అన్నాం, మీ ఛానల్లోనే మొత్తం అయిపోయినాయి.
ఓ
చాలా రెస్పాన్స్ వస్తుంది మీ ఛానల్కి అయితే, దానికి ప్రత్యేకంగా మీకైతే మేమైతే ధన్యవాదాలు నిజంగానే చెప్తున్నాను. ఇదేదో నోట్లో నుంచి వచ్చే మాటలు కాదు, లోపల నుంచి వస్తున్న మాటలు, స్వచ్ఛంగా చెప్తున్నాను, నిజాయితీగా చెప్తున్నాను.
అమ్మో, thank you so much అన్న. లేదన్నా, <laughs> thank you Thank you so much అన్న.
super గా వస్తుంది మనకి యూస్ అయితే.
ఓకే అన్న.
అలానే ఇప్పుడు ఇది వచ్చేసరికి నేను చెప్తున్నా, అది విన్నారు కదా, ఇది మన ఆఫర్ కాదు, మా కస్టమర్స్ ఆఫర్. వాళ్ళు వాళ్ళ కస్టమర్స్ కి ఇచ్చుకునే ఆఫర్ రేటు కేవలం 335 రూపాయలకి.
అసలు వెరీ నైస్ word.
ఇది మామూలుగా 650 రూపాయలు హోల్సేల్ మార్కెట్ రేట్ అయితే నడుస్తుంది. ప్రతి ఒక్కడు కూడా శారీ అంతా ఫుల్ వీవింగ్ వస్తుంది. అంటే 2D zari కూడా, 2D zari వస్తుంది.
2D zari.
అట్లానే మీనాకరీ కూడా వస్తుంది.
మీనాకారి, అవును.
మీనాకరీతో వీవింగ్ వచ్చేసరికి మీనాకరీ వీవింగ్ వస్తుంది.
విత్ కలర్స్ కూడా చాలా స్పెషల్గా ఉన్నాయి.
స్పెషల్ గా ఉన్నాయి కలర్స్ అన్ని కూడా.
ఎవరింట్లో అయినా పెళ్ళుందంటే మాత్రం
నేను అప్పుడు బండిల్స్ కూడా చూపిస్తాను మీకు ఒకసారి చూద్దరు. ఇదిగోండి, ప్రతి ఒక్కడు కూడా ఇట్లా పళ్ళు మాత్రం, బ్లౌజ్ మాత్రం రిచ్ బ్లౌజ్.
ఇట్లా అన్న, ఎవరింట్లో అయినా మ్యారేజ్ ఉందనుకోండి అన్న, చక్కగా అమ్ముకునే వాళ్ళే కాదు, ఒక 2 కట్టలు వేసుకుంటే వాళ్ళ బంధువులందరికీ లో ప్రైస్లో 600 700 పెట్టినట్టు
సూపర్ గా అసలు వాళ్ళు 650, 700 రూపాయలు, 800 రూపాయలు చీర పెట్టారనుకుంటారు. పెట్టినా కూడా తక్కువ రేట్ అని అస్సలు అనుకోరు.
పెట్టారనుకుంటారు. కానీ వాళ్ళు కొనేది కేవలం 335 రూపాయలకి. అస్సలు ఛాన్స్ అది.
ఎంత బాగుందో చూడండి అసలు కలర్ కాంబినేషన్లు కానీ.
చూడండి అన్న, బాగుంది నిజంగానే. అవును.
మరి నేనైతే ఒక్క బండిల్ తీసానంతే, నేను ఏదో ఏరి కోరి కలర్స్ అయితే తీయట్లేదు. చూసారు కదా, నేను ఒక బండిల్ తీసి ఆ బండిల్లో కలర్స్ అయితే మాత్రమే చూపిస్తున్నాను.
అవునవును.
వేరే అయితే చూపించ, అంటే స్పెషల్ గా ఏరి బాగా సూపర్ గా ఉన్నాయి నేను తీయట్లేదు. బండిల్ ఏమైతే వస్తాయో అవైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను, అన్ని ఓపెన్ చేస్తున్నాను.
అన్నీ ఓపెన్ చేస్తున్నాం బండిలకి, ఎందుకంటే అన్నీ కూడా కలర్ఫుల్ కలర్స్, అన్ని కొత్త డిజైన్స్ అని మాకు తెలుసు కాబట్టి.
నేను ఇంకోటి, నాకు నచ్చిన బండిల్ కాదు, ఒకసారి చూడండి.
ఓకే.
మీకు 1-2 బండిల్ లేవు, 5-6 బండిల్స్ ఇట్లా చూపిస్తాను చూడండి.
ఓకే అన్న.
కలర్స్ ఎలా ఉన్నాయో రిపీట్ అవ్వదు, డిజైన్ రిపీట్ అవ్వదు. ఒకవేళ కలర్ రిపీట్ అయినా డిజైన్లు అయితే వేరు వేరుగా ఉంటాయి. ఈ బండిల్స్ అన్ని కూడా మనకి ఇంతే ఉంటాయి మేడం.
ఓకేనా.
4350 పీసులు అయితే మాత్రం మన దగ్గర ప్రజెంట్ గా ఉన్నాయి.
అబ్బా సూపర్. ప్రజెంట్ స్టాక్ అయితే ఉందన్నమాట.
4350 పీసులు ఉన్నాయి. ఏదో 5 రోజులు ఉంటాయి, 10 రోజులు ఉంటాయి అని మాత్రం అస్సలే అనుకోవద్దు. వీడియోలు అప్లోడ్ అయిన తర్వాత మీకు వెంటనే తక్కువ స్క్రీన్ పైన కనిపిస్తున్నారు రెండు నెంబర్లు కూడా 6303606969, అట్లనే 7013876453 అనే నెంబర్లకి చక్కగా వీడియో కాల్ చేసుకుని టక్ మనీ సెలెక్షన్ చేసుకోండి.
రిలీజ్ అయిపోయిన వెంటనే
అస్సలు ఆలోచించొద్దు ఈ రేట్లకి.
మీకు ఏ కట్ట కావాలి అది కూడా ఒక కట్ట వేసేస్తాం అనుకోద్దండి. మీకు ఈ కట్ట కావాలంటే ఇదే వేస్తాం, ఆ కట్ట కావాలంటే అదే వేస్తాం. వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాము. మీరు ఒప్పుకున్న కలరు మీకు నచ్చిన కట్టే వేస్తాం అనమాట.
20 బండిల్స్ లో కూడా 20 బండిల్స్ చూపిస్తాం.
ఓకే.
ఏదో 2-3 బండిల్స్, 5 బండిల్స్ చూసి సెలెక్షన్ చేసుకోండి, ఇంతే ఇంకా తీయము ఇలా అయితే ఉండదు. ప్రతి ఒక్కడు కూడా మీకు చక్కగా నీట్గా ఓపెన్ చేసి, అంటే ఒక బండిల్లో కూడా మాకు అది ఓపెన్ చేసి చూపించండి అంటే మీకు నచ్చిన 2-3 పీసులు కూడా, అంటే 20 అయితే ఓపెన్ చేసి చూపించలేం కానీ 2-3 బండిల్స్ అయితే ఓపెన్ చేసి పళ్ళు ఎలా ఉంది, ఇలా బాడీ అంతా ఎలా వస్తుంది, ఇలా అట్లానే బ్లౌజ్ ఎలా వస్తుంది అది కూడా.
ఓపెన్ చేసి మరీ చూపిస్తాం.
ఇది ఇందులో మోసం అనేది ఏముండదండి, రియాలిటీగా చెప్తున్నాం. అట్లానే ట్రస్ట్ మీ, మీరెంత నమ్మకంగా మా దగ్గర కొంటారో మేము కూడా మీకు అంతే నమ్మకంతో మీ ఐటమ్ అయితే మీకు పంపిస్తాం. మీరు తీసుకున్న బండిలు స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు. మేము చూపించేటప్పుడు బండిలు అయితే మారదు. అట్లా కొంతమంది మార్చిస్తూ ఉంటారు కలర్స్ బండిల్స్, మన దగ్గర అయితే అలా ఉండదు.
ఓకే.
ఏమైనా మారినట్టుగా ఉంటే మళ్ళీ రిటర్న్ కూడా పెట్టవచ్చు. ఇది కూడా ఇందులో కూడా డౌటే లేదు. నేనేం చెప్తున్నాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. అది వీడియో చూసేటప్పుడే, వీడియో కాల్ చూస్తున్నప్పుడే స్క్రీన్ షాట్, ఈ బండిలు మాది, ఈ 5 బండిల్స్ మావి, స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
ఓకే అన్న.
ఎవరు కూడా 1-2 బండిల్స్ పోయినసారి అయితే పార్సల్ టు పార్సల్ మనం అన్నాం. మింది కూడా 90 పీసెస్ చెప్పాను కదా 400 లెక్కన, అందరూ కూడా పార్సల్ టు పార్సల్. కొంతమంది అయితే తీసుకున్నారు బండిల్స్, 4 బండిల్స్, 5 బండిల్స్. అది నేను 4 నుంచి ఎబో కొద్దిగా వేరియేషన్ ఉంటుంది అన్నాను కదా, 425 రూపాయలకి మాత్రం ఇచ్చేసాను అందరికి కూడా.
అవునవునవును. ఆహాహా!
వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు. అట్లానే కొద్దిగా తక్కువగా ఇచ్చినప్పుడు మాకు ఇబ్బంది ఉండకూడదు, కొంచెం ఖర్చులు ఉంటాయి కదా, ఒక బండిలు వెళ్ళాలంటే దానికి కొంచెం ఖర్చు ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
అట్లా అయితే ఆలోచించొద్దు.
హ్మ్.
అయితే చెప్తున్నానా, హోల్సేలర్స్ మిస్ అవ్వద్దు.
హ్మ్. ఓకేనా?
మిస్ అయితే మాకు కాదు, మనకి లాస్.
హ్మ్. మనకి లాస్.
ఇది మిస్ అయితే మళ్ళీ ఏదో చేద్దాంలే, 4300 పీసులు ఉన్నాయి కదా, మళ్ళా చేద్దాంలే ఫోను ఉంటాయి ఇలా అనుకుంటే అది మాకు కాదు, మనకి లాస్.
హ్మ్. హ్మ్.
ఇది మాత్రం గ్యారంటీ చెప్తున్నాను.
కానీ కలర్స్ చాలా బావున్నాయి.
ఎందుకంటే ఇది ఒకసారి చూడండి మేడం, అసలు మామూలుగా నార్మల్ సిల్క్ శారీ రావట్లేదు, హై క్వాలిటీ కాదు, నార్మల్ సిల్క్ శారీ మనకి 335 రూపాయలకి ఇలాంటిది వస్తుంది.
హ్మ్. రావట్లేదు. అవును. హ్మ్. వావ్! హ్మ్. రాదు.
నేనేదో మంచి శారీ ఏరి కోరి ఓపెన్ చేస్తున్నానని మాత్రం అనుకోవద్దు.
<chuckles> ఓకే.
నేను బండిల్ ఏదొస్తే అది ఓపెన్ చేసి చూపిస్తున్నా.
హ్మ్. ఇప్పుడే 4 మనమే అనుకోకుండా ఏసాం. దానిలో ఏ బండిల్ ఓపెన్ చేసా నాకే గుర్తులేదు. రియల్లీ నైస్.
ప్రతి ఒక్కటి కూడా అన్ని కలిసి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మీరు మాత్రం అస్సలు ఆలస్యం చేయొద్దు, చెప్తున్నాను. మీ ఊర్లో మీరే centre of attraction, especially saris ఐటెంలో MB ఫ్యాషన్లో పర్చేజ్ చేస్తే కనుక, నేను చెప్పడం కాదు, మీరు చూస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చెప్పడం వేరు, మీరే డైరెక్ట్గా చూస్తున్నారు. మీరు ఏవైతే చూసారో అవన్నీ కూడా ఖచ్చితంగా వస్తాయి.
అవునవునవును.
నేను ఇంకోసారి చూపిస్తున్నాను, ఇంకో 4 బండిల్స్ కూడా చూపిస్తాను.
హ్మ్.
ఏదో మోసం చేస్తున్నారని మాత్రం అస్సలు అనుకోవద్దు.
షూర్ అన్నా. హ్మ్.
ఇది గుంటూరు నెహ్రూ నగర్ 7th line, ఈ రావుల సంఘం.
హ్మ్.
దూరం నుంచి వచ్చే వాళ్ళకి బస్ స్టాండ్కైనా రైల్వే స్టేషన్కైనా కూడా మనకి మన కారు వస్తుంది మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి.
హ్మ్.
అట్లానే ఇక్కడ ఫ్రీ అంటే మనం ఫ్రెష్ అవడానికి కూడా అన్ని రకాల వసతులు అయితే ఉన్నాయి ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
ఇది మనం అంటే ఎంబీ ఫ్యాషన్స్, అవును మేడం, అన్ని కూడా ప్రతి ఒక్కడు కూడా నిజంగానే ఇది వాస్తవానికి మేము లాభం ఎక్కువ పెట్టచ్చు, కానీ మనకొద్దు.
చాలా బాగున్నాయి కలర్స్, డిజైన్స్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ 10 రూపాయల శారీకి చాలు.
అసలు 335 రూపీస్ అంటే హ్మ్.
4300 పీసులు ఒక్కరోజు అమ్ముతాం, 10 రూపాయల లాభం అంటే 43,000 రూపాయలు ఒక్క ఐటెంలో ఒక్క రోజు మాకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది చాలు. ఎక్కువ లాభం కాదు, తక్కువ లాభంతో ఎక్కువ బిజినెస్ చేయాలనే కాన్సెప్ట్ అయితే ఇది ఇప్పటి నుంచి కాదు, ఫస్ట్ నుంచి అదే కాన్సెప్ట్ మంది.
హ్మ్. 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 ఓకేనా?
ఇది లాస్ అయితే గనక మేము కాదు, మనం లాస్ అవుతాం.
హ్మ్. హ్మ్.
ఇది మిస్ అయితే మేము కాదు, మనం లాస్ అవుతాం.
హ్మ్. హ్మ్. ఓకే.
చూడండి ఒక్కొక్కసారి ఎలా ఉంది అసలు.
ఓకే.
335 రూపాయలు అంటే
చాలా బాగున్నాయి అసలు. 335 రూపాయలు నమ్మబుద్ధి కావట్లే అసలు. అంటే ఏదైనా డ్యామేజెస్ శారీస్ అలా పెట్టడం వేరు.
ఎంత బాగుందో చూడండి. డ్యామేజ్ ఉంటే రిటర్న్,
అదే ఇలాంటి fresh stock, new design. అయ్య బాబోయ్!
damage ఉంటే కనుక ఎవరైనా సరే రిటర్న్ కూడా, రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది.
ఎంత బాగుందన్నా.
డ్యామేజ్ ఉంటే, డ్యామేజ్ ఉన్నా కొలత తగ్గినా రిటర్న్ ఆప్షన్ అనేది అయితే ఉంది.
హ్మ్. హ్మ్.
మీరు మాత్రం అస్సలు భయపడద్దు. 5.5 మీటర్ పక్కా వస్తుంది. 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది.
హ్మ్.
మళ్ళా మనకి ఇది బ్లౌజ్ బుటా ఉంది, అట్లానే బోర్డర్ కూడా వస్తుంది.
1 మీటర్ మళ్ళీ బ్లౌజు. బ్లౌజుకు బుటా ఉంది మళ్ళా అసలు.
హ్యాండ్స్ కి బ్యాక్ సైడ్ వీప్ చేసుకోవడానికి కొంతమంది వేసుకుంటారు కదా, అట్లానే పళ్ళు బ్లౌజ్ అండ్ మనకి ఫ్లవర్స్ కూడా సేమ్ అదే కలర్ మీనాకరీతో ఇచ్చాడు చూడండి.
హ్మ్. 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 అవును. మీనాకారి అసలు ఈ బార్డర్ ఏంటన్నా ఎంత బాగుందో.
మీనాకరీ ఏది ఇచ్చాడో సేమ్ అదే ఇచ్చాడు చూడండి, ఎంత బాగుందో.
హ్మ్. రియల్లీ నైస్ అన్న. 2D zari special saris.
contrast అన్ని కూడా 2D zari. ఇది స్మూతే ఉంటుంది, రఫ్ అనుకోవద్దు.
హ్మ్.
ఇదిగోండి చూడండి ఒకసారి, రఫ్ అనుకోవద్దు, తక్కువ రేటు.
హ్మ్. హ్మ్.
సూరత్ వస్తున్నాయి సేమ్, అవి రఫ్ ఉంటుంది.
హ్మ్.
ఇదైతే బెనారస్ ఐటమ్, ఇదైతే బెనారస్ ఐటమ్.
హ్మ్.
అట్లానే నేను ఒకసారి ఇస్తాను లైట్ వెయిట్, మళ్ళీ వెయిట్ కూడా కాదు చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో.
హ్మ్. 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 అన్న నిజం చాలా లైట్ వెయిట్ ఉంది.
లైట్ వెయిట్, మళ్ళీ లైట్ వెయిట్ ఉందని కొలత తక్కువ అని మాత్రం కూడా అనుకోకూడదు.
నైస్.
గ్యారంటీ. ఈ ఐటమ్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు దయచేసి. నేను మళ్ళా చెప్తున్నాను. ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకి, ఇదిగోండి, ఒకసారి నేను చెప్తున్నాను. డిజైన్ ఉందా? ఇది కూడా సెట్ వైజ్ అనమాట. మీకు ఇట్లా వస్తది. ఏదో మిక్స్ ఐటమ్ అట్లా అనుకోవద్దు, అన్ని కూడా సెట్ వైజ్. అట్లా నీ డిజైన్ కూడా సెట్ వైజ్. ఒకసారి సెట్ వైజ్ చూస్తే కస్టమర్స్ కి అర్థమైంది.
అవునవును, సెట్ వైజ్, సెట్ వైజెస్ కూడా ఉన్నాయి ఇక్కడ చక్కగా.
ప్రతి ఒక్కటి కూడా ఎంతో అంటే మీరు ఇవ్వాలని మా కస్టమర్స్ ఏదో షాపింగ్ మాల్ లోనే ఇస్తారు లేదా షాపుల్లో ఇస్తారని కాదు. మన ఎంబీ ఫ్యాషన్స్ కస్టమర్ కూడా మీ ఊర్లో మీరు కూడా నిజమైన నిజమైన వాళ్ళ కస్టమర్స్ కి నిజమైన వచ్చిన ఆషాఢం కానివ్వండి, రాబోయే శ్రావణ మాసంలో కానీ ముందే మనం కలెక్షన్ చేసి పెట్టుకోవటం చాలా మంచిది.
వాళ్ళ కస్టమర్ కి ఇచ్చుకోవచ్చు.
ముందు ముందు మనకి ఇట్లా ఐటమ్ దొరకదు, అట్లానే ఇంత తక్కువలో కూడా దొరకవు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే రేపొద్దున అంటే మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టినట్టు అనమాట. ఇప్పుడు గోల్డ్ రేట్ పెరుగుతుంది, కొనుక్కొని పక్కన పెట్టుకుంటారు. సేమ్ అలానే రేట్లు అయితే మాత్రం చాలా తక్కువలో ఉన్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం? త్వర త్వరగా స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా మీరు చక్కగా వీడియో కాల్ చేసుకోండి. ఇది గుంటూరు నెహ్రూ నగర్ 7th line.
Minimum 20 కలిపి ఇలా మనకి బండిల్ గా పెట్టేసామన్నమాట. 320, 335 ఇంటూ మనకి 20 పీసెస్ అన్నమాట. అస్సలు ఈ ఛాన్స్ అయితే అస్సలు అంటే అసలు ఎవరు వదులుకోలేరు.
చేసుకోరు. మిస్ చేసుకుంటే
మిస్ చేసుకోరన్న. డెప్త్ అర్థమైపోయింది మన వాళ్ళకి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 రోళ్ళు 20 పీసులు అయితే ఖచ్చితంగా వస్తాయి.
ఇట్లా.
ప్రతి కలర్స్ ఉంటాయి, ప్రతి డిజైన్ ఉంటుంది అందులో. ఎటువంటి ఇబ్బంది పడే పని లేదు. ఇది
అది కూడా ఫ్రెష్లు, no mistakes, no damages అన్నమాట.
ఫ్రెష్ మిక్స్, మిక్స్ కూడా కాదు, సెట్ వైజ్ ఇది మళ్ళా.
సెట్ వైజ్, అవునవును.
మిక్స్ కూడా కాదు, ఫ్రెష్ సెట్ వైజ్ లో మీకు డ్యామేజ్ రేట్ కన్నా కూడా తక్కువ రేట్ అయితే తీసుకొచ్చామని బల్ల గుద్ది 100% బల్ల గుద్ది ఎలా చెప్తున్నా. ఈ రేటు ఎవ్వరు ఇవ్వరు. కేవలం 335 రూపాయలు. మీకు బయట మార్కెట్ లో హోల్సేల్ రేట్ వచ్చేసరికి నేను చెప్తున్నాను 650 రూపాయలు అయితే నడుస్తుంది. ఇదైతే నిజమైన నిజం, అబద్ధం అయితే చెప్పట్లేదు. అది మీరు మాత్రం ఛాన్స్ మిస్ చేసుకోవద్దు దయచేసి. రీసేలర్స్, షాప్ లో వాళ్ళు కానీ ఆన్లైన్ లో అమ్ముకునే వాళ్ళు కానీ మీరు మాత్రం ఈ ఛాన్స్ మిస్ చేసుకోవద్దు.
చేసుకోరు.
విడిగా అయితే మనం ఇవ్వము, రేట్లు మాత్రం చెప్పము. ఎంత అయినా కూడా 500 అయినా కూడా మేము విడిగా ఇవ్వము. ఒక్కొక్కసారి మాకు 10 చీరలు కావాలి, 500 అన్నా కూడా మనం ఇవ్వము. బండిల్ టు బండిల్ మాత్రమే ఇస్తాం. ఇది మాత్రం గ్యారంటీ. నెహ్రూ నగర్ 7th line, ఈ రావుల సంఘం, MB fashions. Screen పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకి చక్కగా వీడియో కాల్ చేసి మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. 20 బండిల్స్ చూపించమంటే 20, 30 కావాలంటే 30, అందులో మీరు 1, 2, 3, 4 ఎన్ని కావాలంటే అన్ని సెలెక్షన్ చేసుకోవచ్చు. అయితే కంపల్సరిగా bundle to bundle chance miss అవ్వద్దు.
bundle to bundle
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఓకే.
అంతవరకు bye.
Thank you, thank you so much అన్న.